ఇప్పుడు గర్భఫలం ఇచ్చినటువంటి దేవుడు ఆ గర్భఫలాన్ని ఎలా పెంచమన్నాడో చెప్పాడా లేదా? కీర్తనల గ్రంథం నూట ఇరవై ఏడు మూడో వచనం. ఒక్కరు చదవండి, మొత్తమేనండి. కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం నూట ఇరవై ఏడు మూడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం. ఓకేనా? గర్భఫలం ఎవరిచ్చేది? దేవుడిచ్చేది. దేవుడిస్తున్నటువంటి గర్భఫలం గురించి దేవుడు చరిత్రలో తల్లిదండ్రులకి ఏం చెప్పాడో ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయం వచనం మనందరూ తెలుసు, చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం మనం అవి.
నేను నీకు ఆజ్ఞాపించిన ఈ మాటలు
చాలా జాగ్రత్తగా వినండి. నేడు నేను మీకు ఆజ్ఞాపించే మాటలు మీ హృదయంలో ఉండాలని చెబుతూ, నీవు నీ కుమారులకు అభ్యసింప చెయ్యవలెను.
నీ హృదయంలో నీవు నీ కుమారులకు
జాగ్రత్తగా వినాలి ప్రియులరా. దేవుడు గర్భఫలం ఇచ్చాడు. ఇచ్చినటువంటి వారికి ఏం చెప్తున్నాడు ఆయన? మీరు నేర్చుకున్నవి వాళ్ళకి నేర్పించండి. జాగ్రత్తగా వినాలి తల్లి. మీరు గర్భఫలం ఇచ్చాడు, ఇచ్చినటువంటి తండ్రి మీరు నేర్చుకున్నవి వాళ్ళకి నేర్పించమని చెప్పాడు. అంతేనా? అంతేనా? అక్కడ ఉంది, మీ బిడ్డలకి వీటిని అభ్యసింప చేయండి. ఇప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక దగ్గరికి వెళ్ళిపోండి. ఆరవ అధ్యాయము వచనము నాలుగు చదువుకుందాం.
తండ్రులారా,
జాగ్రత్తగా వినాలి. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచండి.
మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి.
ఏం చెప్పాడు? మూడు విషయాలు చెప్పా ఇప్పుడు మీకు. గర్భఫలం ఇచ్చినటువంటి తండ్రి మీ పిల్లలకు వాక్యము నేర్పుతూ వాళ్ళని ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచండి. ఏమని చెప్పాడు? క్లారిటీగా ఉందా? ఇప్పుడు మూడు విషయాలు చూపించాను మీకు. జాగ్రత్త తల్లులారా, మూడు విషయాలు చూపించాను కదా ఇప్పుడు మీకు. గర్భఫలం దేవుడిచ్చాడు. ఇచ్చినటువంటి దేవుడు ఏమంటున్నాడంటే, మీరు నేర్చుకున్నవి వాళ్ళకి నేర్పిస్తూ ప్రభు యొక్క శిక్షలో బోధలో వాళ్ళని పెంచమన్నాడు. అవునా? పెంచమని చెప్పాడు కదా. ఇప్పుడు పెంచాలా వద్దా? ఒకవేళ పెంచకపోతే నష్టం ఎవరికి చెప్పాలి? నష్టం ఎవరికి? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట చెబుతున్నాడు. తల్లులారా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఈ మాట. లూకా సువార్త లూకా సువార్త ఇరవై మూడు ఇరవై ఎనిమిది. యేసు వారి వైపు తిరిగి యేసు వారి వైపు తిరిగి యెరూషలేము కుమార్తెలారా,
యెరూషలేము నా నిమిత్తము ఏడవకుడి.
ఏం చెబుతున్నాడో జాగ్రత్తగా వినండి. ఏమంటున్నాడు? నా నిమిత్తము ఏడవకుడి. మీ అండర్లైన్ చేసుకోండి మాట, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడవండి అన్నాడు. ఏమన్నాడు? నా నిమిత్తం ఏడవకండి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవండి అన్నాడు. ఏమన్నాడు? మరలా చదవండి మాట.
చూడండి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడవండి, ఏడవండి. మీకోసం ఎందుకు ఏడవాలి మీరు? మీకోసం మీరు ఎందుకు ఏడవాలి? మీకోసం మీరు ఎందుకు ఏడవాలి? మీ పెంపకం సరి లేకపోతే మీరు నిత్యము ఏడవక తప్పదు. మీ పిల్లలు సక్రమంగా పెరగకపోతే, ప్రభు యొక్క శిక్షలో బోధలో వాళ్ళని పెంచలేకపోతే, వాడు చేస్తున్నటువంటి పని వలన వాడికి నష్టముంది, వాడు నష్టపోతే ఆ నష్టం వలన నీకు బాధ ఉంది. ఇప్పుడు ఒక పిల్లోడు తప్పు చేశాడు, ఒక దొంగతనం చేశాడు అనుకుందాం. పట్టుకున్నారు దొంగని. అందరూ ఏమంటారు ఇప్పుడు? ఎవరబ్బాయి దొంగతనం ఏం చేశాడు అనేది పక్కన పెట్టండి ముందు. అందరు వచ్చిన వాళ్ళు ఏమడుగుతారు? ఈ దొంగ ఏ దొంగ కొడుకు అని అడుగుతారు, ఏ ఊరోడని అడుగుతారు. అవునా? ఎవరికి బాధ? నీ కొడుకు దొంగ అయితే ఎవరికి బాధ చెప్పాలి. ఇప్పుడు నీ కూతురు ఏదైనా ఒక తప్పు చేసిందనుకో, ఏ తల్లి కూతురి కూతురు అడుగుతారా లేదా? ఇప్పుడు ఆడబిడ్డ తప్పు చేస్తే ఎవరంటారు ముందు? తల్లినే అంటారు. తల్లి ఎట్టిదో బిడ్డను అట్టిదే అని బైబిల్లో ఉంది. చూస్తారా మాట ఒకసారి చూడాలి మరి. ఆడబిడ్డల తల్లులు చూడాలి మీరు జాగ్రత్తగా. యెహెజ్కేలు గ్రంథం నా పదహారవ అధ్యాయం నలభై నాలుగో వచనం. తిని తల్లి. సామెతలు చెప్పువారందరూ తల్లి ఎట్టిదో బిడ్డయు అట్టిదే అని నిన్ను గూర్చి అంటారు. ఇప్పుడు నీ కూతురు తప్పు చేస్తే తప్పు ఎవరిదంటారు? తల్లిదే, అంతే కదండి. కూతురు ఆలనా పాలన చూడవలసింది ఎవరు? తల్లిదేనా? ఒకవేళ కూతురు ఎవరిష్టమని అడిగితే తండ్రి ఇష్టమని చెప్పొచ్చు కూతురు. ప్రతి కూతురు చెప్పే మొట్టమొదటి మాట ఏంటంటే, ఫ్యామిలీలో ఎవరంటే ఇష్టం అంటే తండ్రి అంటే ఇష్టం అని చెప్పుద్ది. మరి అన్నం పెట్టేది ఎవరు? అమ్మ. స్నానం చేసేది ఎవరు? అమ్మ. బట్టలు వేసేది ఎవరు? అమ్మ. నీకు పౌడర్ రాసేది ఎవరు? అమ్మ. అన్నీ చేసేది అమ్మే. కానీ ఇష్టం ఎవరు? డాడీ. మీ కూతుర్ని అడిగి చూడండి మీరు, మీ కూతుర్ని అడిగి చూడండి, వాళ్ళు కూడా అదే చెప్తారు. కానీ మరి బిడ్డకు నేర్పవలసింది ఎవరు? ఆడబిడ్డకు నేర్పవలసింది ఎవరు? అమ్మ. ఇదిగో పెద్దోళ్ళతో ఎలా ఉండాలి, స్కూల్లో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, సంఘంలో ఎలా ఉండాలి, ఇదిగో నీ ఏజ్ నీ ఏజ్కి సంబంధించినటువంటి వారితోనే సహవాసం చేయాలి, ఇదిగో మన అనుకున్న వాళ్ళతోనే నువ్వు కలిసిమెలిసి ఉండాలి అని ఒక తల్లిగా తమ బిడ్డకు నేర్పాలి. ఏది మాట్లాడాలో, ఏది మాట్లాడకూడదో, ఏది తినాలో, ఏది తినకూడదో, ఏది చూడాలో, ఏది చూడకూడదో, ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడికి వెళ్ళకూడదో, ఏ బట్టలు వేసుకోవాలో, ఏ రీతిగా ఉండాలో, ఇవన్నీ ఆడబిడ్డకి తల్లే నేర్పాలి. బిడ్డ తప్పు ఆడబిడ్డ తప్పు చేస్తే నింద ఎవరికి వచ్చి పడుతుంది? తల్లికి వచ్చి పడుతుంది. ఇప్పుడు కుమారుడు తప్పు చేశాడు, నింద ఎవరికి వచ్చి పడుతుంది? తండ్రికి వచ్చి పడుతుంది. ఆ మాట కూడా చూడండి. ఇప్పుడు డైరెక్ట్ మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. యోహాను సువార్త, యేసుక్రీస్తు ప్రభువారు సాక్షాత్ ఆయన చెప్తున్నాడు, ఒరే మగబిడ్డలారా మీరు వినండి, ఇప్పుడు మీ గురించి చెప్తున్నా.
యోహాను సువార్త ఐదో ఐదవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో ప్రభువారు అంటున్నాడు, తండ్రి ఏది చేయుట, చూడండి, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కాని తనంతట తాను ఏదీ చేయనేరడు, ఆయన వేటిని చేయునో వాటినే కుమారుడు కూడా చేయును. ఇప్పుడు చూడండి, జాగ్రత్తగా మీరు వినండి. ఇప్పుడు తండ్రి ఏది చేయటం చూస్తే కొడుకు యాస్టీజ్గా అదే చేస్తాడు. అర్థమవుతున్న మాటలు మీకు? ఇప్పుడు వాళ్ళ అమ్మ మీద నోరేసుకొని పిల్లల ముందే భర్త అరుస్తున్నాడు అనుకోండి, భార్య మీద, వాడు అది చూస్తాడు. ఈడు కూడా మా డాడీ మా అమ్మని తిడితే లేదు కానీ నేను తిడితే వచ్చిందని ఈడు కూడా తిడతారు వాళ్ళ అమ్మని. ఎందుకంటే పిల్లలకి ప్రారంభ పాఠశాల ఏది? తల్లి ఒడి. అది నీ ఇల్లే కావచ్చు, నీ ఒడే కావచ్చు. ఈ పాఠశాలలో ప్రారంభంలో ఏదైతే వాళ్ళు నేర్చుకుంటారో, ఏదైతే వాళ్ళు చూస్తారో, ఏదైతే వాళ్ళు వింటారో అదే వాళ్ళు కంటిన్యూషన్ చేస్తూ ఉంటారు పిల్లోళ్ళు. మీరు గమనించాలి ఈ విషయాలు. ఒకప్పుడు పిల్లోళ్ళు భోజనం చేయకపోతే తల్లి ఆ చెట్టును చూపించి, ఆ కాయను చూపించి, అది చూపించి, ఇది చూపించి, అది ఎప్పుడు పొద్దుకోకపోతే, అవునా, చెట్టు మొక్కల్ని, పూల మొక్కల్ని, లేకపోతే పశువుల్ని, ఆయా పక్షుల్ని, వాటి వీటిని చూపించేవాళ్ళు. అది రాత్రిపూట అయితే చందమామను చూపించేవాళ్ళు, చందమామ రారా అని చెప్పేసి, అవునా? ఆ రోజుల్లో తల్లి కడుపు నింపటానికి వాటన్ని ప్రకృతిలో ఉన్న వాటన్నిటిని చూపించి బిడ్డ కడుపు నింపే తల్లి. మరి ఈరోజు ఈరోజు చందమామ లేదు, గాడిద గుడ్డు లేదు. ఇప్పుడు ఏంటిది? ఫోను, సెల్ ఫోన్ ఆడు ముందు పెడితే అసలు ఆడికి ఏం పెడుతున్నారో కూడా తెలియకుండా తినేస్తున్నాడు ఆడు. జరిగేది సెల్ ఫోన్ ఆడు చేతికిచ్చేస్తే అసలు నువ్వేం కలిపి పెడుతున్నావో, వాడు ఏం తింటున్నాడో, తినేటటువంటి వాడికి లేదు, పెడుతున్నటువంటి నీకు లేదు. నా బిడ్డ తింటున్నా కదా అని చెప్పేసి ఏదో వాడు పెట్టేస్తున్నావు నువ్వు. దేవుడు ఏమంటున్నాడంటే, గర్భఫలాలు మీకు ఇచ్చింది మీకు నచ్చినట్టుగా పెంచి పాడు చేయటానికి కాదు ఇచ్చింది దేవుడు. ఇప్పుడు ఈరోజు భార్యాభర్తలు ఇద్దరికి కలిపి ఒక మాట చెప్తా. స్టార్టింగ్ మనందరికీ అన్నీ పెంచటం బాగా తెలుసు, అవునా? అన్నీ పెంచటం బాగా తెలుసు. నాకు కోళ్ళు పెంచటం చేత కాదు. నా చేతులు ఎత్తండి ఎవరన్నా ఉంటే. కోళ్ళు పెంచటం చేత కాదు నాకు, మొక్కల్ని పెంచటం చేత కాదు, ఏమండి పశువుల్ని పెంచటం మాకు చేత కాదు. ఉన్నారు ఎవరైనా? ఉన్నారు అలాంటి వాళ్ళు ఎవరైనా? లేరు. మనకి మొక్కలు ఎలా పెంచాలో బాగా తెలుసు, అవునా? నాకు కోళ్ళు పెంచటం చేత కాకట్లేదు అన్న ఎవడని చెప్పాడా ఎప్పుడైనా? చెప్పాడు ఎవడైనా? ఉందా? అక్కడ దాకెందుకు, మన ఇంట్లో పది కోళ్ళు పెంచుతాం, ఎంత జాగ్రత్త పెంచుకుంటాం మనం? సాయంత్రానికి మన కోళ్ళు మన ఇంటికి వచ్చినా లేదు ఎంత జాగ్రత్త చూసుకుంటాం మనం? కుక్కల్ని పెంచే విషయం చూడండి, ఎంత జాగ్రత్త తీసుకున్నాం కుక్కను పెంచే విషయంలో.
పనికొచ్చేవన్నీ నువ్వు తిన్నా, పనికి మాలినవి దానికి వేసినా దానికి ఎంత జాగ్రత్తగా పెంచుకుంటాం మనం. కుక్కలు పెంచే విషయంలో కూడా ఎవడన్నా ఫెయిల్ అయినట్టు కనపడింది ఎక్కడైనా మనకి? అవలా. రకరకాల పెంపకం విషయంలో సక్సెస్ అవుతున్నటువంటి మనిషి నవమాసాలు మోసి కన్నటువంటి తమ బంగారు బిడ్డల విషయంలో ఎందుకండి ప్రతి తల్లి తండ్రి ఫెయిల్ అవుతున్నారు? మీరు ఆలోచించండి. అంటే ఒక మొక్క విలువ నీ బంగారు కొండ పనిచేయడా? ఒక పశువు విలువ నీ కూతురు చేయదా? మీరు ఆలోచించండి ఒకసారి. దేవుడు ఇంత మేలు చేస్తుంటే మేలు చేసినటువంటి దేవుని పట్ల కృతజ్ఞత చూపించకపోతే ఇంకెలా మనం బ్రతికేది భూమి మీద? ఎవరి కోసం బ్రతికి ఏం చేద్దామని భూమి మీద? మీరు కృప చూపించిన దేవుని పట్ల కృతజ్ఞత లేకపోతే దేవుడు ఇంకెలా మేలు చేస్తాడు మనకి? మీరు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది ప్రేమని దేవుని వారలారా. అందుకే దేవుడు హెచ్చరిస్తున్నాడు తన గ్రంథంలో, ఇదిగో గర్భఫలాలు ఇచ్చాను నేను, ఇచ్చిన వారికి మీరు నేర్పించాలి, నేర్పిస్తూ ఆయన శిక్షలు బోధలు వాళ్ళని పెంచాలి. అలా పెంచితే మీకు కన్నీళ్లు రావు, అలా పెంచితే మీరు ఏడవలసిన అవసరం లేదు. నీ బిడ్డలు ఎక్కడ బ్రతికినా కూడా నీకు మేలు మేలు చేసేవారుగా ఉంటారు, నీకు పేరు తెచ్చేవారుగా ఉంటారు. వీర్రాఘపురంలో ఒక వ్యక్తి జిల్లా స్థాయిలో సక్సెస్ అయ్యాడు అనుకోండి, ఆ పేరు ఎవరికి తెలుసండి? ఆ ఒక్క వ్యక్తి వల్ల ఈ ఊరు మొత్తానికి మంచి పేరు వస్తుంది. ఏ ఊరికి సంబంధించినటువంటి వ్యక్తి అంటే ఇదిగో పలానా విస్సన్నపేట మండలం, ఆ మండలంలో ఉన్నటువంటి మారుమూల గ్రామం వీర్రాఘపురం గ్రామానికి చెందినటువంటి పలానా వ్యక్తి, పలానా కుమారుడు, ఆ వ్యక్తి వలన ఈరోజు ఆ ఊరు మొత్తానికి మంచి పేరు వచ్చిందంటే ఎంత గొప్పదండి అది. ఎంత గొప్ప ఊరండి మీ ఊరు, ఎంత గొప్ప వాళ్ళండి, ఎంత టాలెంట్ పరులండి మీ పిల్లలు అని చెప్పుకోవాలి సమాజంలో. ఈరోజు స్కూల్ ఫస్ట్ వస్తేనే మనం ఆనందపడుతున్నాం. ఈరోజు తల్లిగా తండ్రిగా వాళ్ళు అడిగినవి కొన్ని, అడగనవి కొన్ని మనం వాళ్ళకి ఇచ్చి వాళ్ళ సంతోషం కోసం మనం చూస్తున్నాం. ఈరోజు ఈరోజు తల్లిగా నువ్వు ఇంటి దగ్గర ఉండొచ్చు, నీ కొడుకు స్కూల్లో ఉండొచ్చు, వాడు మాట్లాడుతున్న మాట, వాడి యొక్క తీరుని చూసి అబ్బా ఏ తల్లి కూతురు రా ఇది, ఏ తండ్రికి కుమారుడు రా ఈ కుమారుడు, ఎంత వినయం విధేయత కలిగి ఉన్నాడు రా, ఎంత బాగున్నాడు రా, ఎంత మంచిగా మాట్లాడుతున్నాడు రా. మనం మాట్లాడే తీరుని బట్టి పిల్లోని దగ్గర లాక్కుని ముద్రాడాలనిపిస్తుంది. అది మనం మాట్లాడే భాష తిన్నగలేదనుకోండి, పిల్లలు కూడా తల్లిదండ్రులు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళు అబ్జర్వేషన్ చేస్తారండి. వాళ్ళు తండ్రి ఏం చేయటం చూస్తాడో కొడుకు అది చేస్తాడు, తల్లి ఏం చేయటం చూస్తే కూతురు అదే చేస్తుంది. ఆలోచించండి జాగ్రత్తగా. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నాడు, అమ్మా నా కోసం ఎందుకు ఏడుస్తున్నారు మీరు? నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. మీ పెంపకం సరిలేకపోతే మీ పెంపకం సరిలేకపోతే వాడు తప్పులు చేస్తాడు ఈ సమాజంలో. వాడు తప్పులు చేస్తూ ఉంటే సమాజం నిందిస్తుంది, దూషిస్తుంది. వాళ్ళు సమాజంలో తిడుతున్నటువంటి తిట్లు మీరు తట్టుకోలేక మీరు ఏడవాలి.
బిడ్డల్ని ఇచ్చింది దేవుడు, దేవునికి నచ్చినట్టుగా దేవుని చిత్త ప్రకారం పెంచమని ఇచ్చాడు. పెంచితే వాడు ఎప్పటికీ తొలగిపోడని సామెతలు ఇరవై రెండు ఆరులో అదే కదా రాయబడి ఉంది. బాలుడు నడవవలసిన త్రోవనాడికి నేర్పండి, నేర్పితే వాడు పెద్దవాడైనప్పటికీ కూడా, అంటే వృద్ధుడైనప్పటికీ కూడా వాడు ఆ మార్గాన్ని, ఆ బోధను, నువ్వు నేర్పిన ప్రవర్తనను అస్సలు తప్పిపోడు అంటున్నాడు గ్రంథంలో. మరి ఈరోజు ఎంతమంది నేర్పిస్తున్నారు మీరు చెప్పండి. ఇప్పుడు నా బిడ్డలో నా మాట వినకపోతే ఈ సమాజంలో ఎవరి మాట వింటారు వీళ్ళు? ఎవరి మాట విని వాళ్ళు బాగుపడతారు ఈ సమాజంలో? ఇప్పుడు నా మాట వినట్లేదంటే ఎవరి మాట విన్నట్టు వాళ్ళు? ఏమ్మా, ఈరోజు తల్లిదండ్రుల మాట బిడ్డలు వినట్లేదంటే సాక్షాత్తు ఎవరి మాట విన్నట్టు వాళ్ళు? దేవుని మాట విననట్టు. ఏడు విషయాలు చెప్తా ఆడపిల్లలకి మగ పిల్లలకి మీరందరికీ ఏడు విషయాలు. ఇందులో మొట్టమొదటిది ఏంటంటే, పిల్లలారా మీరు జాగ్రత్తగా వినాలి. మీరు మంచోళ్ళని ఇప్పుడే చెప్పా నేను, ఓకేనా? ఓకేనా? మీరు మంచోళ్ళని ఇప్పుడే చెప్పా. మీరు హాస్టల్కి వెళ్ళినా, ఇంటికాడ ఉండా, లేదా మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, లేకపోతే ఇంకెక్కడికన్నా వెళ్ళినా మీరు అనుసరించవలసినవి పాటించవలసినవి చెప్తున్నా ఇప్పుడు, ఓకేనా? జాగ్రత్తగా వినండి. మొట్టమొదటిగా ఏంటంటే, ఫస్ట్ పిల్లోళ్ళు మీకు మంచి పేరు రావాలంటే, మీరు అడిగినవన్నీ మీ అమ్మ మీ నాన్న చేయాలంటే మొట్టమొదటి మీరు చేయవలసింది ఏంటంటే, ఫస్ట్ మీ అమ్మ మీ నాన్న మాట వినాలి. ఎలా ఏంటది? మీ అమ్మ మీ నాన్న మాట వినాలి. వాళ్ళు చెప్పిందే వినాలి మీరు, అవునా? ఇంకెవరు చెప్పింది వినటానికి వీల్లేదు. ఫస్ట్ ఏం చేయాలి పిల్లోళ్ళు? అమ్మ నాన్న చెప్పిన మాట వినాలి. ఇప్పుడు మీ అమ్మ మీ నాన్న, ఒరే నాన్న వర్షం పడుతుంది బయటికి వెళ్ళొద్దు అని చెప్పింది మీ అమ్మ. ఇప్పుడు వినాలా వద్దా? ఎరా చెప్పరా, వినాలా వద్దా? వినాలి కదా. ఒకవేళ వినకుండా నువ్వు వర్షంలోకి వెళ్ళినావు అనుకో, వచ్చే నష్టం ఏంటి? తలకాయ తడిసిపోద్ది, బట్టలు తడిసిపోతాయి, జలుబు చేస్తుంది, జ్వరం వచ్చిద్ది, హాస్పిటల్ తీసుకెళ్ళి ఇంజక్షన్ చేస్తారు. నొప్పి ఎవడికి చెప్పాలి? ఎవరికిరా ఏమ్మా నొప్పి ఎవరికి? మీకేనా? మీ మేలు కోరేగా మీ అమ్మ చెప్పేది, మీ మేలు కోరేగా మీ నాన్న చెప్పేది. నువ్వు ఇండియేషన్ చేస్తుంటే మీ నాన్న ఎంత ఎంత బాధపడతాడో తెలుసా? నీకు ఇండియేషన్ చేస్తుంటే మీ అమ్మ ఎంత ఏడ్చుద్దో తెలుసా? మరి ఈ బాధ అంతా నీకు తెలియాలంటే నువ్వేం చేయాలి? ఏం చేయాలి? ఈ బాధ అంతా తప్పించుకోవాలనే మీ అమ్మ మీ నాన్న ఏం చెప్తారంటే, ఒరే నాన్న వర్షం పడుతుందిరా ఎల్లకు అని చెప్పుద్ది, ఓకేనా? ఇప్పుడు మరొక మాట చెప్తున్నా. ఏంటి ఆ మాట అంటే, మీ అమ్మ స్కూల్ నుంచి ఇంటికి రాగానే మీ అమ్మ మీరు స్కూల్ నుంచి ఇంటికి రాగానే హోంవర్క్ చేయకుండా సెల్ ఫోన్ పట్టుకున్నారు అనుకోండి, మీరు అనుకుందాం కాసేపు సెల్ ఫోన్ పట్టుకున్నారు. సెల్ ఫోన్ పట్టుకుంటే మీ అమ్మ వచ్చింది ఇప్పుడు వర్ణ, మీ నాడి మీ డాడీ అంటే పనికి వెళ్తారు కదా, మీ అమ్మ ఇంట్లో ఉంటుంది కాబట్టి మీ అమ్మ చూసింది కదా, ఒరే నాన్న సెల్ ఫోన్ ఇప్పుడు వాడొద్దు అని చెప్పింది. ఇప్పుడు అమ్మ మాట వినాలా వద్దా? మీరు చెప్పాలరా, అమ్మ మాట వినాలా వద్దా? ఇప్పుడు అమ్మ మాట వింటేనేగా నిన్ను మంచోడు అనేది, అవునా? ఇప్పుడు అమ్మ మాట విన్నోడే మంచోడు, నాన్న మాట వినేవాడే మంచోడు. ఏమ్మా అవునా కదా? ఇప్పుడు అమ్మ సెల్ ఫోన్ వాడొద్దు అంది, ఇప్పుడు వినాలా వద్దా? వింటేనే కదా మీరు మంచోళ్ళు. వినకపోయారనుకోండి చెడ్డోళ్ళు ఎలా అవుతారు చెప్పనా? కళ్ళు పోతాయి, బ్రెయిన్ పోద్ది, సర్వనాశనం అయిపోద్ది నీ జీవితం. ఇప్పుడు వేలకు వేల రూపాయలు మీ డాడీ ఉద్యోగం చేసి డబ్బులు తెచ్చి స్కూల్లో కడుతుండవు. ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ మీద దృష్టి పెట్టావు అనుకోండి, లాస్ట్ ఇయర్ స్కూల్ ఫస్ట్ వచ్చి నువ్వు ఇప్పుడు సెకండ్ కూడా కాదు థర్డ్ ప్లేస్లో నువ్వు వచ్చావు అనుకో, నలుగురు ఏమంటారు ఇప్పుడు నిన్ను? ఏమంటారు చెప్పుండి? ఏమంటారు చెప్పుండి? ఏమ్మా ఏమంటారు? అందరు అంటారా? లాస్ట్ ఇయర్ అంటే పోయిన సంవత్సరం పొగిడిన మనుషులే ఈ సంవత్సరం నువ్వు పాస్ అవ్వకపోయేసరికి, సరైన మార్కులు రాపోయేసరికి నిన్ను ఎలా చూస్తారు అందరూ? తక్కువ చేసి చూస్తారా లేదా? నువ్వు మంచిదాను కాదు, మంచోడు కాదు అంటారా లేదా? ఎరా అంటారా లేదా? కాబట్టి అమ్మ నాన్న చెప్పిన మాట ఇప్పుడు ఏం చేయాలి మనం? వినాలి. అవునా? అమ్మ నాన్న చెప్పిన మాట వినాలి. ఇప్పుడు మీరు చెప్పండి రా, అమ్మ నాన్న చెప్పిన మాట వినాలి. ఇది మొదటి మాట. రెండో మాట దగ్గరికి వెళ్దాం. ఏంటి రెండో మాట అంటే, రెండో మాట ఏంటంటే, ఫస్ట్ పిల్లలారా మీ అమ్మ మీ నాన్నని మీరు ఎక్కువగా ప్రేమించాలి. రెండో మాట అర్థమైందా? ఆరాధ్యగా బాగా అర్థమైంది, తలకట్టేట్టు ఊపింది. ఫస్ట్ ఏం చేయాలి మీరు? మీ అమ్మని మీ నాన్నని ఎక్కువగా ప్రేమించాలి. ఓకేనా? ఇప్పుడు తల్లిదండ్రులను ఎక్కువగా ప్రేమించేవాడే దేవుణ్ణి ప్రేమిస్తాడు. ఎరా ఎవరు ప్రేమించాలి? ఎవరిని ప్రేమించాలిరా? ప్రత్యూష్ గారు చెప్పరా, ఎవరు ప్రేమించాలి? గట్టి చెప్పాలి మొత్తం కలిపి చెప్పరా చింటూ, ఎవరు ప్రేమించాలి? అమ్మని నాన్న. మరి మీ మమ్మీ డాడీ అంటారు కావాల్సి, మరి మీరు ఎవరిని ప్రేమించాలి? మమ్మీని డాడీని. మగపిల్లలు అయితే మమ్మీ అనకూడదు, ఆడపిల్లలు అయితే డాడీ అనకూడదు. ఇప్పుడు పిల్లలందరూ ఏం చేయాలి? మమ్మీని డాడీని మొట్టమొదటిగా ప్రేమించాలి మీరు. ఓకేనా? ఇప్పుడు సెల్ ఫోన్ ఎక్కువగా ప్రేమించాలా, మమ్మీని ఎక్కువ ప్రేమించాలా? ఇప్పుడు మమ్మీ ఇంపార్టెంటా, సెల్ ఫోన్ ఇంపార్టెంటా? చెప్పాలి గట్టిగా. ఏది ఇంపార్టెంట్? మమ్మీయే ఇంపార్టెంట్. ఎందుకంటే నీకు నీళ్లు పోసేది ఎవరు? మమ్మీ. నీకు పొద్దున్నే లేచి క్యారేజ్ కట్టేది ఎవరు? మమ్మీ. నీకు అన్ని సేవలు చేసేది ఎవరు? మమ్మీ. కాబట్టి ఇప్పుడు మమ్మీని ఎక్కువ ప్రేమించాలా, సెల్ ఫోన్ ఎక్కువ ప్రేమించాలా? మమ్మీనే ఎక్కువ ప్రేమించాలి. ఇప్పుడు మీరు చెప్పండి రా, మీకు క్యారేజ్ కట్టేది ఎవరు? మమ్మీ. ఇప్పుడు మమ్మీని ప్రేమిస్తారా, సెల్ ఫోన్ ప్రేమిస్తారా మీరు?
మమ్మీని. రేపు నుంచి ఎవడన్నా సెల్ ఫోన్ అన్నాను అనుకో, సెల్ ఫోన్ కట్టమనండి క్యారేజీ. మూడో మాట మూడో మాట ఏంటంటే, మొదటి మాట ఏంటి? మొదటి మాట అమ్మా నాన్న మాట వినాలి. రెండోది ఏంటంటే ప్రేమించాలి. మూడోది ఏంటంటే అమ్మ నాన్నలు చెప్పిన పని పిల్లలు చెయ్యాలి. ఎరా ఏంటి నెక్స్ట్ మూడో మాట? అమ్మ నాన్న చెప్పిన మాట పిల్లలు చెయ్యాలి. ఎరా ఇప్పుడు అమ్మ నాన్న చెప్పిన పని పిల్లలు చెయ్యాలి. ఇప్పుడు అమ్మ కొట్టుకాడికి వెళ్ళి షాంపూ తెమ్మంది. ఎరా ఇంక తినపడుతుందా? అమ్మ కొట్టుకాడికి వెళ్ళి షాంపూ తెమ్మంది. ఇప్పుడు వినాలా వినొద్దా? వినాలా వినొద్దా? చెయ్యాలా వద్దా? చెయ్యాలి. వెరీ గుడ్, మంచోళ్ళు. ఇప్పుడు మీ అమ్మ పాల కేంద్రం కాడికి వెళ్ళి పాలు పోసి రమ్మంది. పిల్లలు చెయ్యాలా వద్దా? చెయ్యాలా వద్దా? వెరీ గుడ్, చాలా వరకు అర్థమైంది మీకు. మాట నాలుగో మాట నాలుగో మాట ఏంటంటే ఫస్ట్ అమ్మా నాన్నలను సంతోష పెట్టాలి పిల్లలు. ఏం చేయాలి? అమ్మ నాన్నలు సంతోష పెట్టాలి. మరి సంతోష పెట్టాలంటే ఏం చేయాలి? ఇరా ఒకదానికొకటి లింక్ తీసుకొస్తున్నా మీకు ఇప్పుడు. ఒకటి అమ్మా నాన్నల మాట వినాలి. రెండోది వాళ్ళ ప్రేమించాలి. వాళ్ళు చెప్పిన పనులన్నీ చేస్తేనే కదా అమ్మ నాన్న సంతోషపడేది. అవునా? ఏమ్మా నిత్య, ఇటు చూడండి కాసేపు, నాకు తర్వాత రాసుకుందరు కానీ జాగ్రత్తగా వినండి. ఇప్పుడు అమ్మ నాన్న సంతోష పెట్టాలంటే ఏం చేయాలి మీరు? వాళ్ళు చెప్పిన మాట మీరు వినాలి, వాళ్ళు చెప్పిన పని మీరు చెయ్యాలి, వాళ్ళు చేయొద్దన్నవి మీరు చేయకూడదు. అలా చెప్పినవన్నీ మీరు చేసుకుంటూ వెళ్తేనే అమ్మ నాన్న సంతోషపడతారు. నాటకాలు వేసి మీరు స్కూల్ మానేస్తే తల్లి తండ్రి సంతోషపడతారా? మీరు చెప్పండి ఒకసారి. సంతోషపడతారా? సంతోషపడతారా? పడరు. మరి ఏం చేయాలి? ఎరా ఏం చేయాలి చెప్పండి ఇప్పుడు? ఏ నాటకాలు వేయకుండా పొద్దున్నే లేచి అమ్మ క్యారేజ్ కడితే, ఎరా అమ్మకు ఒంట్లో బాగోపోయినా పొద్దున్నే లేచి క్యారేజ్ ఎందుకు కడుతుంది తెలుసా? నువ్వు పొట్ట మార్చుకోకూడదని, నువ్వు పత్తు ఉండకూడదని. మరి పొద్దున్న ఎందుకు కూర వండుతుంది మీకోసం? ఒంట్లో బాగోపోయినా నువ్వు ఆరోగ్యంగా ఉండాలని, నువ్వు సంతోషంగా ఉండాలని, నువ్వు బాగుండాలని మీ అమ్మ అన్ని కష్టాలు పడి పొద్దున్నే లేచి వంట చేస్తుంది. మరి పొద్దున్న వెళ్ళాలిగా నన్ను, మరి స్కూల్కి వెళ్ళాలిగా, ఓకేనా? మీరు స్కూల్కి వెళ్తేనే మీ అమ్మ మీ నాన్న సంతోషపడతారు, ఓకేనా? ఇప్పుడు నిన్ను పది మంది పొగుడుతున్నారు అనుకో, మీ అమ్మ మీ నాన్న సంతోషమేగా, వెరీ గుడ్, మంచిది. ఇప్పుడు నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోతాం. నెక్స్ట్ మాట ఏంటి? ఐదో మాట. నెక్స్ట్ మాట ఏంటంటే ఐదో మాట, పిల్లలు అమ్మా నాన్నలకు ఇష్టం లేని పనులు అస్సలు చేయటానికి వీల్లేదు. ఇది అంటే మా అమ్మకి ఇది ఇష్టం లేదన్నమాట, కాబట్టి నేనేం చేయాలి? చేయకూడదు అని మీకు అర్థం అవ్వాలి. నెక్స్ట్ ఆరో మాట, ఒరే నాన్న నెక్స్ట్ మాట ఏంటంటే అమ్మా నాన్నలను తిట్టకూడదు. ఏంటది? అమ్మా నాన్నల్ని తిట్టకూడదు. యారు ఎవడన్నా తిడుతున్నా మన ఊరిలో పిల్లోళ్ళు అమ్మలు కానీ నాన్న కానీ తిడుతున్నా ఎవడన్నా? తిడితే నాకు చెప్పండి రా, ఇంటికి తీసుకెళ్తాను నేను ఆడిని. ఇరా ఎవడన్నా తిడుతుండా? అమ్మ నాన్నలే కాదు రోయ్, ఎవరిని తిట్టకూడదు పిల్లోళ్ళు. అది నెక్స్ట్ స్థానంలో చూపిస్తాం మీకు, నెక్స్ట్ స్టెప్లో ఉంది అది. పిల్లలు మంచి పేరు రావాలంటే మీకు అమ్మ నాన్నలను తిట్టకూడదు. ఓకేనా? నేను మా అమ్మనే తిడతానండి, మా నాన్న తిట్టనండి అనకూడదండి. మీ అమ్మనైనా మీ నాన్నైనా మీరు తిట్టకూడదు. ఇప్పుడు చెప్పండి, తిట్టడం మంచిదా? కాదు. ఇప్పుడు తిట్టడం మంచిదా? మంచిది కాదు. ఇప్పుడు తిట్టావనుకో, రేపు నుంచి నిన్నేమంటారు అందరూ? చెప్పిన మాట వినకపోగా తల్లి మీద మళ్ళీ రివర్స్ అయ్యి వాళ్ళ మీద దూషించి వాళ్ళని తిట్టి అన్నం తినకుండా అలిగి పడుకుంటున్నారు ఎవరైనా? ఇక్కడ అన్నం మీద అలుగుతున్నారు ఎవడైనా? అన్నం మీద అమ్మ తిట్టింది అనుకోండి, చెప్పిన మాట వినలేదు అనుకోండి, అరిస్తే ఏం చేస్తారో తెలుసు? ఎక్కువ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ అన్నం తినకుండా అలుగుతారు. ఎవరు అట్లా అలుగుతున్నారా? ఆ అలిగితే వాడు మంచోళ్ళు కాదు. జాగ్రత్తగా వినాలి. అమ్మ అరిసిందని నాన్న తిట్టిండని అలగొద్దు. తిట్టింది ఎవరు మిమ్మల్ని? మీ అమ్మాయి కదరా, మీ నాన్నే కదరా తిట్టింది. కాబట్టి ఏం చేయాలి? అలగకూడదు అన్నం మీద. నెక్స్ట్ మాట, అమ్మ నాన్నలు ఏం చేయకూడదు? ఎన్నో మాట ఇది? ఆరో మాట. అమ్మ నాన్నల్ని అసలు దూషించడానికి వీల్లేదు. తిడితే ఏమవుతుందో తెలుసా అండి? శాపం వస్తుంది నీకు. స్కూల్లో మంచిగా చదువుకోలేవు, సమాజంలో మంచి పేరు నీకు రాదు, నిన్నెవడో పొగడ్డు, నీతో ఎవడో స్నేహం చేయడు. ఎందుకంటే నువ్వు అమ్మ నాన్న తిడతావు కదా. అమ్మ నాన్న తిట్టాడుతో ఇంకెవడు స్నేహం స్నేహం చేస్తాడు? మీరు ఆలోచించండి. ఓకేనా? నెక్స్ట్ మాట దగ్గరికి వెళ్తే, ఏడో మాట దగ్గరికి వెళ్తే, ఆల్రెడీ చెప్పేశాను కానీ మళ్ళీ చెప్తున్నా, అమ్మా నాన్నల మీద అస్సలు అలగకూడదు పిల్లోళ్ళు. ఏడో మాట అది, అమ్మా నాన్నల మీద పిల్లోళ్ళు అస్సలు అలగకూడదు. చరణ్య, అస్సలు అలగకూడదు అమ్మా నాన్న మీద. వినపడుతుందా అమృత? అమ్మా నాన్నల మీద అస్సలు అలగొద్దు.